Hi friends, welcome back to my channel. So ఇవాళ మా office Art fest ఉండే అనమాట. సో మేము కూడా జస్ట్ చూడడానికి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళి ట్రై చేయాల్సి వచ్చిందనమాట. సరే పోనీ మనలో ఉన్న ఆర్టిస్ట్ని బయటికి తీద్దాము, జనాలు కూడా చూస్తారు కదా అనేసి ట్రై చేసాము. సో చాలా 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 ట్రై చేసిన తర్వాత నేను వచ్చేసి ఇది వచ్చేసి రైనీ సీజన్ కదా. సో ఒక అమ్మాయి న్యూ డ్రెస్ వేసుకొని గొడుగు వేసుకొని వర్షంలో అలా తడుచుకుంటూ వెళ్తుంది అనేసి ఒక కాన్సెప్ట్లో డ్రా చేశారనమాట. సో పక్కన వెంకటేశ్వర స్వామి అండ్ ఇంకొక పక్కన మా మదర్ అండ్ డాటర్ది వేశారు మా కొలీగ్. సో నేను వేసిన తర్వాత అర్థమైంది అనమాట ఎంత బాగా నేను కూడా డ్రాయింగ్ వేయగలను అనేసి. సో ఇక్కడ తిను వచ్చేసి మదర్ అండ్ డాటర్ది వేసిందనమాట. సో థింక్ బిహైండ్ అనేసి దీని కాన్సెప్ట్ అనమాట. సో మేమేదో టైంపాస్ కానీ వెళ్ళామంతే. యాక్చువల్లీ అసలు మాలో ఏదైనా ఆర్టిస్ట్ ఉందా, అసలు మేము వేయగలమా వేయలేమా అని తెలుసుకోవడానికి మాత్రమే వెళ్ళాను నేనైతే. బట్ పర్లేదు, నేను కూడా వేయగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు ఇది వేసిన తర్వాత. సో మామూలుగా అయితే ఆఫీస్లో చాలామందే కూర్చున్నారు, ఒక్కొక్కళ్ళు చాలా మంచిగా చాలా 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 బాగా డ్రాయింగ్స్ వేస్తున్నారు అనమాట. సో ఆర్టిస్ట్ ఉన్నారు, మేమేదో చిన్నపిల్లలం అనమాట, జస్ట్ అలా టైం పాస్ కని వెళ్ళాము. సో ఇక్కడ ఒక అతను ఎంత బాగా డ్రాయింగ్ వేస్తున్నారో చూడండి. ఇక్కడ చూడండి, ఆయన ఆర్ట్ వేరే లెవెల్ అనమాట. సో ఎవరికి వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. సో ఎంతమంది వచ్చారు ఆర్ట్ ఫెస్టివల్కి.